మూడు రోజుల్లోనే ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మద్యం అమ్మకాలు తెలంగాణలో జరిగాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎక్కువ అమ్మకాలు జరిగాయని ప్రచారం ఉండేది. ఇది తాగుబోతుల తెలంగాణగా చేశారంటూ కాంగ్రెస్ విమర్శించింది. కానీ ఇప్పుడు అత్యధికంగా అంతకు మించి మూడు రోజుల్లోనే ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. ప్రత్యేకంగా న్యూ ఇయర్ వేడుకలు అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది మందు. అవునే, తెలంగాణలో ఏ పండుగ జరిగినా కానీ లిక్కర్ ఉండాల్సిందే. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి అంటేనే ఎంజాయ్, ఇక మామూలుగా ఉండదు. మందు సుక్కతో పాటు చికెన్ మటన్ ముక్క ఉండాల్సిందే. దీంతో ఒకేసారి పెరిగిపోయాయి. ఈసారి డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం రావడంతో మధ్యాహ్నం నుంచే వైన్స్ల వద్ద రద్దీ అయితే కనిపించింది. ముఖ్యంగా యువత న్యూ ఇయర్ వేడుకల ఘనంగా జరుపుకున్నారు. బీర్లు తో పాటుగా హార్డ్ కూడా భారీగా విక్రయించారు. ఇక వైన్స్ షాపుల నిర్వాహకులు తెలంగాణలో డిసెంబర్ ముప్పై ఒకటిన లిక్కర్ సేల్స్ పెరిగాయని చెప్తా ఉన్నాయి. మద్యం డిపోలను ఓపెన్ లో పెట్టి మరీ లిక్కర్ బీర్లను వైన్ షాపులలో పంపించడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీలో ఏకంగా ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల లిక్కర్ బీర్లు అమ్ముడుపోయాయని ఆబ్కార్ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ముందే ఈ ఈవెంట్ ఫిక్స్ చేసుకున్నటువంటి వారితో పాటుగా క్లబ్బులు, పబ్బుల్లోనూ లిక్కర్ భారీగా తరలించారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచేందుకు అనుమతులు కూడా ఇవ్వడంతో భారీగా విక్రయాలు జరిగాయి. ప్రభుత్వ నిర్ణయంతో రాత్రి ఒంటి గంట వరకు కూడా ఈవెంట్ నిర్వహణ కూడా ప్రత్యేక పర్మిషన్లు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడంతో liquor sales భారీగా పెరిగాయి. ఇక మద్యం విక్రయాల ద్వారా వచ్చేటువంటి ఆదాయం మరింత పెరిగింది. మూడు రోజులలో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల లిక్కర్ యొక్క కేసులు, అదేవిధంగా ఆరు పాయింట్ మూడు ఒకటి లక్షల బీరు ఆ కేసులు అమ్ముడుపోయినట్లు తెలుస్తా ఉంది. ఇందులోని ఒక్క ముప్పైనే మూడు వందల పదమూడు కోట్ల లిక్కర్ సేల్ అయింది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన భారీ సేల్స్ ఉన్నట్టు అంచనా అయితే వేస్తా ఉన్నారు. ఇక లిక్కర్ తో పాటు కూల్ డ్రింక్స్ కూడా భారీగా అమ్ము అమ్మకాలు కావడం జరిగింది. అలాగే చికెన్, మటన్, చేపలు కూడా భారీగా అమ్ముడుపోయాయి. హైదరాబాద్ లో నాన్ వెజ్ అమ్మకాలు మాత్రం ఆ కొనసాగాయి భారీగా. దీంతో సుక్క ముక్క పెరిగిపోయింది. సాధారణ రోజుల్లో మూడు లక్షల కేజీల చికెన్ విక్రయించగా ఆదివారం ఒకరోజే నాలుగు పాయింట్ ఐదు లక్షల కేజీల చికెన్ అమ్ముడుపోయింది. ప్రస్తుతం చికెన్ అమ్మకాలకు మించి వాతావరణం ఉందని అమ్మకాలు దారులు చెప్తా ఉన్నటువంటి నేపథ్యము, అమ్మకాలు మరింతగా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తా ఉన్నారు. చికెన్ ధరలు కూడా బాగానే ఉన్నాయి. దీంతో పూర్తిగా ఈ మూడు రోజులలో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా భారీ అమ్మకాలు జరిగాయి.
చికెన్, మటన్ తో పాటు మందు విక్రయాలు రికార్డు స్థాయిలో జరిగినట్టు ఆబ్కారీ శాఖ కూడా అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ telangana లో పండుగ అంటే ఏ పండుగ ఈవెంట్ ఏది వచ్చినా ఈ సుక్క ముక్క మాత్రం భారీగా పెరుగుతా ఉన్నాయి సేల్స్ అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది.